తిరుమల గిరులు కొత్త అందాలు సంతరించుకున్నాయి. ఏడు కొండల్ని పొగమంచు కప్పేసింది. మారిన వాతావరణంతో ఘాట్ రోడ్డు ఆహ్లాదకరంగా మారింది. మరిన్ని వివరాలు తిరుమల ఘాట్ రోడ్డు నుంచి మా ప్రతినిధి దామోదర్ అందిస్తారు.
తిరుమల ఘాట్ రోడ్డు అందాలు భక్తులను కనువిందు చేస్తున్నాయి. శ్రీవారి దర్శనానికి వెళ్ళే భక్తులకు అటు కాలినడక మార్గంలో కానీ ఇటు ఘాట్ రోడ్లో రెండో ఘాట్ రోడ్లో పైకి వెళ్ళే భక్తులు కిందికి దిగే రోడ్లో కానీ ఎక్కడ చూసినా పొగమంచు పూర్తి స్థాయిలో కొండల శిఖరాలను తాకుతూ పిల్ల తెమ్మెర్లుగా అటు ఎగిసి పడుతున్న దృశ్యాలను కనువిందు చేస్తున్నాయి. ముఖ్యంగా మనం చూడవచ్చు, ఇప్పుడు తిరుమలకు వెళ్ళే ఘాట్ రోడ్లో ఎగువ వైపుకు మనం వెళ్తున్నాము. ఎటు చూసినా శ్రీవారి దర్శనానికి వెళ్ళే భక్తులు చాలా ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి. మరోవైపు మనము సుమారు ఇక తిరుమలకు ఒక 4 కిలోమీటర్ల దూరంలో ఉన్నాము. కొండలు కనిపించకుండా పొగమంచు ఇలా తెమ్మర్లు తెమ్మర్లుగా పిల్ల పిల్ల తెమ్మర్లుగా వెళ్తున్న దృశ్యాలను చూడవచ్చు. మొత్తం మీద అయితే భక్తులు చాలా ఎంజాయ్ చేస్తూ సెల్ఫీలు తీసుకుంటూ వెళ్తున్న పరిస్థితి. అయితే ఇది మనం నిల్చున్న ప్రాంతం కొంత ప్రమాదకరమైన ప్రాంతం కావడంతో భక్తుల వాహనాలను మాత్రం ఏమాత్రం ఆపకుండా ముందుగానే సెక్యూరిటీ సిబ్బంది చెప్పిన పరిస్థితి. మరోవైపు ఇటు తిరుమల ఘాట్ రోడ్లో 2 రోజుల నుంచి ఇదే పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా శ్రీవారి దర్శనానికి వెళ్ళే నిన్న ఉదయం నుంచి మరింత దట్టంగా పొగమంచు అలుముకోవడంతో భక్తులను వెళ్ళే భక్తులకు, శ్రీవారి భక్తులకు పూర్తి స్థాయిలో అటు అలిపిరి టోల్గేట్ వద్ద ఆంక్షలు కూడా చెప్పిన పరిస్థితి. మరోవైపు ఈ వాతావరణం చాలా ఆహ్లాదకరంగా మారిన పరిస్థితి. దీంతోపాటు భక్తులు కొంత జాగ్రత్తగాను పైకి వెళ్తున్న పరిస్థితి. ముఖ్యంగా పొగమంచు పూర్తిగా దట్టంగా అలుముకోవడంతో రాత్రి తెల్లవారుజాము సమయం నుంచి అటు ఉదయం 9 గంటల వరకు కొంత ఇబ్బందికరమైన పరిణామాలు ఉన్నాయి. ముఖ్యంగా ముందు వెళ్ళే వాహనం కనిపించని స్థితిలో కూడా ఉదయం ఉంది. అయితే మొత్తంగా అయితే నిన్నటికంటే ఈరోజు కొంత వాతావరణం తెరపనిచ్చింది అంటే చెప్పవచ్చు. అయినప్పటికీ తిరుమలలో మాత్రం చిరు జల్లులు కురుస్తూ భక్తులకు ఆహ్లాదకరంగా మారిన పరిస్థితి. ఓవైపు దట్టంగా అలుముకున్న పొగమంచుతో పాటు మేఘాలను ఏవైతే మేఘాల నుంచి కిందికొచ్చి తాకుతున్నాయా అన్న విధంగా పొగమంచు వాతావరణం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా భక్తులు ఈ పరిస్థితిని పూర్తిగా ఎంజాయ్ చేస్తూ మరోవైపు శ్రీవారి దర్శనానికి వెళ్తున్న దృశ్యాలు మనకు పెద్ద ఎత్తున తిరుమల శ్రీవారి ఘాట్ రోడ్లో కనిపిస్తాయి. మరోవైపు చాలా జాగ్రత్తగా వెళ్ళాలంటూ కూడా టీటీడీ అధికారులు చెప్తున్న పరిస్థితి. దీంతోపాటు 2 రోజులుగా అటు పాప వినాశము, అదేవిధంగా శ్రీవారి పాదాలకు వెళ్లే రహదారులు మూసివేశారు. అయితే ఈ ఉదయం వాటిని తిరిగి తెరవడానికి అనుమతి ఇచ్చినట్టు తెలుస్తుంది. కెమెరా పర్సన్ పురుషోత్తంతో దామోదర్, ఘాట్ రోడ్ నుంచి.